పొద్దు పొద్దున్నే చపాతీ పంచాయతీ. మార్నింగ్ సాంగ్కి డాన్స్ చేసి అందరూ గార్డెన్ ఏరియాలో కూర్చున్నారు. పక్కనే ఉన్న సంజనకి రాత్రి తనుజాతో జరిగిన గొడవ గురించి చెప్పింది మాధురి. నాకు నిన్న వచ్చిన కోపానికి బీపీ వెళ్ళిపోయింది పై వరకు, ఎందుకులే గొడవని పడుకుని పోయాను అని మాధురి అంది. ఇంతలో మార్నింగ్ తినడానికి ఏం చేస్తున్నారు అంటూ తనుజ వచ్చింది. అది మీరే చెప్పాలి అంటూ మాధురి అంది. కూరగాయలు ఉండేదాన్ని బట్టి వండేది నువ్వు కదా అని తనుజ అంటే, నువ్వు ఏం చెప్తే అది వండాలని చెప్పావు కదా అని మాధురి పంచివేసింది. ఇన్ని రోజులు నేను ఏం చెప్తే అది వండావా అని తనుజ అడిగింది. నిన్న కూడా నువ్వే చెప్పావు కదా రైస్ చేసే ఇలా చపాతీ కావాలని అంటూ మాధురి ఆన్సర్ ఇచ్చింది. సరే మార్నింగ్ రైస్ ఏం వండుతావని అడుగుతున్నా అని తనుజ అంటే, అందుకే అడుగుతున్నా, నువ్వే రైస్ చేయమంటే అది చేస్తా, నాకు తెలియట్లేదు తనుజ, నిన్న నాకు ఆకలేసింది, ఒక చపాతీ ఎక్స్ట్రా అడిగాను, దానికే నువ్వు అరిచావు, ప్రతి దానికి అరుస్తున్నావు, అందుకే నీతో డిస్కస్ చేయాలని లేదు అంటూ మాధురి ఫైర్ అయింది. ఆకలితో చస్తుంది అనుకుంటారు, ఫుడ్ విషయంలో కూడా దెబ్బలాడితే మా ఇంట్లో వాళ్ళు చూస్తే హట్ అవుతారు, ఇంకా ఆకలికి చస్తుంది ఏడుస్తుందని, మధ్యాహ్నం అన్నం తినకే కదా నీతో ఒక చపాతీ ఎక్స్ట్రా అడిగాను అంటూ మాధురి ఎమోషనల్ అయింది. దీంతో ఏం తెలియనట్లు దివ్యని పిలిచి ఆవిడ ఎక్స్ట్రా చపాతీ అడిగితే ఇవ్వలేదా అంటూ తనుజ అడిగింది. అదేంటి ఇచ్చా కదా అని దివ్య అంటే, అది కాదు ఇంకొకటి అడిగా, లేవు అంటే పిండి చేసుకుంటా అని కూడా అన్నా, తనుజ కదా వద్దన్నావు అంటూ మాధురి సూటిగా అడిగింది. ఆకలేస్తేనే కదా అడుగుతాను, నేను ఈ 14 రోజుల్లో ఎప్పుడైనా అడిగానా అని మాధురి చెప్పింది. ఇక తనుజ ఆన్సర్ ఇవ్వకుండా కుకింగ్ టీం ప్లస్ కెప్టెన్ని పిలిచి మీటింగ్ పెట్టింది. మాధురి గారు ఎన్నోసార్లు రైస్ నాకు సరిపోయింది అంటూ తన ప్లేట్ నుంచి పడేయడం నేనే చూసా అంటూ మాధురి గురించి చాడీలు చెప్పింది. చిరాగ్గా ఉంది, నేను తినను. ఇక అందరికీ వంట చేసేసి మళ్ళీ గార్డెన్ ఏరియా దగ్గరకు వచ్చి కూర్చుంది మాధురి. దీంతో ప్లేట్ పట్టుకొచ్చి అక్క కొంచెం టేస్ట్ చేయి అని ఇమ్ము అడిగాడు. అసలు తినను, చికాగ్గా ఉన్నప్పుడు నేను తిండి తినను అని మాధురి చెప్పింది. ఫుడ్ మీద కోపం ఎందుకు అంటూ సంజన ప్లేట్ పట్టుకొని వచ్చింది. ఊరికే తినను అంతే, నువ్వు నాకు నిజమైన ఫ్రెండ్ అయితే తినమని బలవంతం చేయకు అని మాధురి అంది. నేను రియల్ ఫ్రెండే, తినకపోతే జుట్టు పట్టి తోసేస్తాను, తినురా అంటూ సంజన అడిగింది. మరోవైపు మాధురి గారు తినరంట అని తనూజాకి కళ్యాణ్ చెప్పాడు. అప్పుడు కూడా తింటారా, ఎవరికైనా ఇచ్చుకుంటారా, ఆవిడ ఇష్టం, అక్కడ పెట్టే ఆవిడ ఫుడ్ అంటూ తనూజ రెక్లెస్ గా చెప్పింది.